నీవే నీవే జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై.
ఏమమ్మా సినిమాలో సెలెక్ట్ అయినా మళ్ళీ ఇంటికి వచ్చి కూర్చునేసినావు?
ఏం చెప్పంటావురా బామర్ది, అనిల్ రావిపూడి సారు రమ్మని చెప్పినాడు. నయనతార షేక్ హ్యాండ్ కూడా ఇచ్చింది. అనిల్ సారు చిరంజీవి పక్కన నీకు మంచి క్యారెక్టర్ ఇస్తా అన్నాడు. ఏం జరిగిందో ఏమోరా, తన్ని తరిమేసినారు.
మామా నువ్వు నిజం చెప్పు మామా, ఏదో ఏదో పని చేసినావు కదా.
లేదు లేదు లేదురా, నువ్వు తినే జాంకాయ మీద.
ఓ ప్రసాదు, ఓ ప్రసాదు.
అరే బామర్దే, ఎవరన్నా పిలిచినట్లు అనిపించినా నీకు?
లేదే, నాకెవరు పిలిచినట్లు వినపడలే మామా.
అమ్మో, నయనతార మేడం నా కోసం ఇక్కడ ఎక్కడో వచ్చి అయినట్లుంది.
మామా మామా అయ్యో
ఓ ప్రసాదు, ఓ ప్రసాదు, ఓ ప్రసాదు, ఓ ప్రసాదు, ఓ ప్రసాదు.
మీరు ఎక్కడి నుంచో పిలుస్తాండారు, కనిపెట్టేదాకా నేను వదిలిపెడితే కదా.
పాపం మా మామ సినిమా పిచ్చితో పిచ్చోడైపోతున్నాడు. ఎవరైనా కానీ మా మామ క్యారెట్ ఇచ్చి చూడండి, చింపేస్తాడు.